Audio Jungle.
Hi, hello, నమస్తే, welcome back to Bayyanagudem Pandu vlogs. అదిగోనండి, మా నాన్నగారు వాళ్ళ ఇంటికాడ చేపలు అమ్ముతారు. అక్కడ చేప మా ఇంటికి తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఆ చేప తీసుకొచ్చాక మీకు వీడియో తీసి పెడతాను.
మా
అదిగోనండి, మా అమ్మ నాన్న వచ్చారు. వస్తా వస్తా ఇదిగో ప్రాన్స్,
కాలువ రొయ్యలండి. చీపటి పక్కన ఎట్టాలి.
ఇదిగో పెద్ద రొయ్యలు, పెద్ద రొయ్యలు తెచ్చారండి.
కింద వేసేయాలి.
కాలువ రొయ్య. ఏ రొయ్య అమ్మ ఇది?
కాలరే
కాలువ రొయ్య
కాలువ రొయ్య.
పెద్దరే కాలరే.
అన్ని పడిపోతుంది.
చూడమ్మా.
హాయ్, హలో, నమస్తే, welcome back to Bayyanagudem Pandu vlogs.
ఇచ్చుకో.
ఇదిగోనండి, మేమైతే చికెన్ పకోడీ, ఫిష్ పకోడీ అయితే వేస్తున్నాను. మా అమ్మ నాన్న వచ్చారు. మా నాన్న వచ్చేటప్పుడు చేప, ఫ్రా రొయ్యలు తీసుకొచ్చారు, కాలువ రొయ్య.
కాలువ
ఇదిగోనండి, అందులో కొన్ని ముక్కలేమో ఇది చూపించినాను, అందులో కొన్ని ముక్కలేమో చేపల పకోడీ వేస్తున్నా.
బొచ్చు బొచ్చు పై పై
ఓకేనండి, నేను పకోడీ రెసిపీ ఎలాగైతే కలిపానో అది మీకు కావాల్సి వస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఓకేనా? ఇవన్నీ అయిపోయాక తినేటప్పుడు చూపిస్తాను.
నేను అది ఒక వీడియో తీసి అయితే పెడతాను.
ఇదిగోనండి పకోడీ అయితే అయిపోయింది లాస్ట్ మాయ. ఫిష్ పకోడీ, చికెన్ పకోడీ తిని ఎలా ఉందో చెప్తా, ఓకేనా? బాయ్. ఇదిగోనండి ఫిష్ పకోడీ, చికెన్ పకోడీ, లెమన్. నువ్వు అక్కడే ఉండు, ఇట్రా చూపించు. తాతయ్య
పడుతున్నాడు. ఎలా ఉంది తాత?
సూపర్.
సూపర్. అమ్మ నువ్వు?
నేను చేసింది నేను బాగుందని అంటానుగా. ఓకే తేజమ్మా, ఏం తింటున్నావా? చికెన్ పకోడీ తిన్నావా? ఓకే దా దా దా.
అనమ్మా, అను.
ఓకే ఓకే ఓకే, చెప్పు చెప్పు, నా బాగుంది.
తేడా వచ్చింది బాబు.
చెప్పు.
చెప్పు.
ఆహా, సూపర్ అండి.
ఫ్రై, చేపల ఫ్రై సూపర్ అండి.
పకోడీ చాలా బాగుంది.
పకోడీ చాలా బాగుందంట మా చిన్న పాప చెప్తుంది.
ఇప్పుడు fish fry తింటాం.
ఓకే తిను.
అంటే ఈ మధ్యన వదిలేసి ఇద్దరిని తీసింది కదా,
మరి ఆవిడ మర్చిపోయింది.
చికెన్ ఫ్రై కొంచెం బాగుంది, fish fry ఇంకా బాగుంది.
ఓ డైలాగ్.
సబ్స్క్రైబ్ ఏం చెప్పరా?
సబ్స్క్రైబ్ చేయండి అని మా పాప పెద్ద పాప అడుగుతుంది. అయితే ఓకే, ప్లీజ్ నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కంపల్సరీగా నొక్కండి, ఎందుకంటే నేను ముందుగా పెట్టిన వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ అందుతాయి. ఓకేనా? Bye, thank you for watching.
Okay.
Bye bye, see you, tata.